హల్లెలూయా. ఈ సంఘం నిండి పొర్లి పారును గాక. ఈ సంఘంలో వచ్చిన వారందరూ దైవజనులు దైవజనురాలుగా అవును గాక. ఒక్కడు 1000 మంది అగును గాక. ఎన్నికలేని వాడు బలమైన దేశం అగును గాక. హల్లెలూయా కదండి. ఎందుకంటే అక్కడ ఉన్న ఆ దేవుడు సృష్టికర్తైన దేవుడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు. హల్లెలూయా. అబ్రహాంకి ఆశీర్వాద వచనం అన్నది, నువ్వు అనేక దేశాలకు తండ్రి అవుతావు. హల్లెలూయా. కాబట్టి అబ్రహాం అనేది అనేక దేశాలని, అదే విత్తనం అందరిలో పడును గాక. ప్రతి బిడ్డ దేశాలను కనును గాక. ఆమేన్ కదండి. ప్రకటన 2వ అధ్యాయంకి వెళ్దాము. ఒక చిన్న మాట చదువుతా. రెండో అధ్యాయం, 26వ వచనంలో, and he that overcometh and keepeth my works unto the end, to him will I give power over the nations. Hallelujah కదండి. ఇక్కడ వచ్చిన వాడు తప్పకుండా జయిస్తాడు. ఇక్కడ దైవశక్తి పనిచేస్తుంది, ఇక్కడ మానవ శక్తి కాదు కదండి. హల్లెలూయా. వచ్చిన వాడు మరి సైతాన్ ఇబ్బందులు ఎంతో డబ్బు ఉండొచ్చు అందరి దగ్గర. ఈ రోజు అందరి దగ్గర డబ్బు ఉంది. డబ్బు కొద్దిగా పేదోడు వెతికినా దొరకడు, ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంది కదండి. అట్లా అందరు ఉండొచ్చు డబ్బు, కానీ ప్రెషర్తో బ్రతుకుతున్నాడు, ఒత్తిడితో బ్రతుకుతున్నారు మనుషులు కదండి. రకరకాల ఒత్తిళ్ళు, ఇవి ఒత్తిళ్ళు తెచ్చేది సైతాన్ శక్తులు కదండి. వాటిని దూసుకొని పోయే శక్తి దేవుడు వచ్చిన వారికి అందరికి ఇచ్చును గాక. హల్లెలూయా కదండి. మరి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాము. ముఖ్యంగా దేవుని సేవకులు, సైతాన్ ఒత్తిళ్ళు భయంకరంగా ఉన్నాయి. కానీ ఎవరు భయపడడం లేదు కదండి. మరణం మీదకి వచ్చిన దేవుని కొరకే బ్రతుకుతున్నారు, దేవుని కొరకే ప్రాణం విడుస్తున్నారు. అలాంటి జనాభా తయారైంది వరల్డ్ అంతా కదండి. లోకమంతా పరిస్థితి బాగలేదు, భయంకరంగా ఉన్నది. చదువు పెరిగింది. పాతకాలంలో చదువుకొని మూర్ఖులు ఉంటుండే, ఇప్పుడు చదువుకున్న మూర్ఖులు ఉన్నారు. మూర్ఖత్వంతో నడుస్తుంది లోకమంతా కదండి, క్రూరత్వంతో నడుస్తుంది లోకమంతా. ఇలాంటి టైంలో సేవ చేసే సేవకులు ఆనాడు అపోస్తల టైంలో జరిగిన సేవ ఇప్పుడు జరుగుతుంది. హల్లెలూయా. ఆ రోజు ఎవరు భయపడలేదు, ఈ రోజు కూడా ఎవరు భయపడతలేరు. వెతికిన నామకార్థ క్రైస్తవుడు అనేవాడు కనబడతలేడు నాకు. పాతకాలంలో ఉండే నామకార్థ సంఘాలు ఇప్పుడు లేవు. సంఘాలు అవే, కానీ దాంట్లో ఉన్న విశ్వాసులు నామకార్థంగా లేరు, దాంట్లో ఉన్న పాస్టర్లు కూడా నామకార్థంగా లేరు. స్పిరిచువాలిటీ పెరిగింది.
ఇది ఎండ్ టైమ్స్ రివైవల్ కదండి. అన్ని సంఘాల్లో దైవశక్తితో నింపబడతా ఉన్నారు కదండి. దేవుడు అంటుండు, ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డకు, హల్లెలూయా, వాడు ప్రతిదాన్ని జయిస్తాడు. ప్రార్థన శక్తి ద్వారా ప్రతిదాన్ని జయిస్తాడు. జయించిన వానికి దేవుడు ఏమంటున్నాడంటే, "To him will I give power, power, power over the nations." ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడు శక్తి ఇస్తున్నాడు. అనేక దేశాల మీద నీకు అధికారం ఇచ్చి పవర్తో నింపుతున్నాడు. స్పెషల్ పవర్తో నింపబడును గాక. దేవుడి మాటలు దీవించును గాక.